మేనేజర్గా వీరభద్రేశ్వర స్వామి ఆ తల్లికి కిడ్నీలు దానం చేసి దేవతనుడిగా ఉన్నటువంటి వీరభద్ర స్వామి మేనేజర్గా. ఎందుకంటే ఒకరుగా ఉంటే రకరకాల వ్యవహారాలు నడిచే అవకాశాలు ఉన్నాయి. ఎవరి పాత్ర అక్కడ ఉంటే అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు, ప్రచారం చేస్తారు, ధర్మం యొక్క విధానము నడుస్తుంది. దీనికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఇది మా స్వామీజీలందరూ, హిందూ సమాజం, ధర్మాచార్యులు జేజనాయని కంఠము ద్వారా ఆయనే పిలిపిస్తున్న భావన చేసి అందరూ శిరస్సు వంచి ఈ ధర్మ నిర్ణయానికి కట్టుబడి ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క పెద్ద మనసుతో అలా ఒక నిమిషం. ఆ తర్వాత ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. మీలో ఏదన్నా చెప్పిన విషయాల్లో మీ మనసుకి ఏదన్నా ఇలా ఉంటే బాగుంటూ అనిపించింది అనుకోండి, పబ్లిక్లో మాట్లాడబాకండి. ఎందుకంటే నా కుటుంబాన్ని నిర్వర్తించుకోవడమే నాకు కుదరదు, నేను చేయలేను. అన్నిటి మీద మనం తలదూరు చేస్తాం. ఏ సాంప్రదాయం తెలుసని, ఏ మఠ విధానం తెలుసని విషయంలో మేము మీకు సమాధానం చెప్పడం సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా సరే అలాంటి అనుమానం ఉంటే కనుక పల్నాడు సత్రంలో ఉన్నాం, అక్కడికి రండి, వ్యక్తిగతంగా కూర్చుని మేము సమయం ఇస్తాము, మీకు మాట్లాడతాం. 10 మందిలో మాట్లాడబాకండి, మన ధర్మాన్ని పలచన చేయబాకండి, అందరూ కలిసికట్టుగా ఉందాం. ఈ బరువు బాధ్యతని విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయంసేవక పెద్దలకి మేము దాన్ని అప్పచెబుతున్నాం. ప్రభుత్వంతో అక్కడ ఎన్నుబండి మినిస్టర్ గారిని కలవడం కానివ్వండి, ముఖ్యమంత్రి గారిని కలవడం కానివ్వండి, ఇట్లా మిగతా పెద్దలు కలవడం కానివ్వండి, ఇక ఇంతకీ ఇది ఈ అభిప్రాయాన్ని ఆ ముగ్గురు ఒప్పుకున్నారా అంటే అది క్వశ్చన్ మార్కేనండి, అది క్వశ్చన్ మార్కే. కానీ ధర్మ నిర్ణయం అది అదే నిర్ణయం. ఇప్పటికి మేము పరిషత్ ఆధారంగా, స్వయం సేవక సంఘ ఆధారంగా 29 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో పనిచేస్తున్నాం. ఎక్కడా కూడా అపశృతి లేదు, మా బండి ఆగటం లేదు, ఇది అవ్వలేదనే చరిత్ర లేదు. అక్కడ కాలజ్ఞానం రాశారు, భగవంతుడు ఈ జ్ఞానాన్ని మాకు ఇచ్చారు. కావున ఈ ధర్మంలో అందరూ కలిసి భాగస్వామి ఒక మంచి శీఘ్రాతి శీఘ్రంగా ఒక మంచి నిర్ణయాన్ని వ్యక్తం చేసుకుంటామని, ఇక దీనికి వ్యతిరేకిస్తూ కోర్టుకు వెళ్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని దుర్మార్గపు ఆలోచన చేస్తే ఆ చేతినాయనే వారి బుద్ధులకు ప్రవేశించి సద్బుద్ధిని ప్రసాదించాలని కోరుకుంటూ శుభం. ఈ యొక్క నాన్న ఫోటో తీయండి. గురుప్రసాద్ గారు ఎక్కడ ఉన్నారు? గురుప్రసాద్ గారు, గురుప్రసాద్ గారు, గురుప్రసాద్ గారు ఏరి? రండి, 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 మీరు రండి, రండి, రండి. సంస్థలు ఒప్పుకో.
మీ ఛానల్
బంగారు పండు ఏది నాది లేదు, ఏం లేదు అక్కడ. భలే వాళ్ళదా.
అయిపోయింది అట్లా. మనకెందుకు పని లేనిపోయింది, మనకో పని.
అమ్మ బాగున్నాను.
ఫోటో ఏమో వదిలే, వాళ్ళు వచ్చేటప్పుడు.